అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరి జీవితంలో మంచి చెడ్డలు, సుఖ సంతోషాలు, ఆనందం, దుఃఖం తప్పకుండా ఉండి తీరుతాయి. లేకపోతే అది జీవితమే కాదు. ఉగాది రోజు ఆరు రుచులు చూడండి: తీపి, కారం, పులుపు, చేదు సమ్మిళితం జీవితం. అలాంటి సంఘటనలు నా జీవితంలో చాలాసార్లు ఎదుర్కొన్నా. సుఖాలు ఉన్నాయి, అంతకు మించిన తట్టుకోలేని కష్టాలు కూడా ఉన్నాయి నా జీవితంలో. ఎందుకంటే కొన్ని నేను కోరి కోరి తెచ్చుకున్నటువంటి కష్టాలు, నాకు ముందు చూపు లేకుండా గుడ్డిగా కష్టాలలో కాలు పెట్టాను. జీవితం అనేది ఒక పాఠం, గుణపాఠం. ఇంగ్లీష్లో ప్రొఫౌండ్ లెసన్ అంటారు. ప్రతి ఒక్కరికి జీవితం కొన్ని పాఠాలు నేర్పుతుంది, కొన్ని గుణపాఠాలు కూడా నేర్పుతుంది. అలాంటి వాటిలో నా జీవితంలో పంతొమ్మిది వందల డెబ్భై ఏడు డెబ్భై ఎనిమిది సంవత్సరాలలో చాలా ఏ మనిషి తట్టుకోలేనటువంటి, ఏ వ్యక్తి భరించలేనటువంటి కష్టాలు చుట్టుముట్టుకున్నాయి. అన్ని దిక్కుల నుండి నన్ను తప్పించుకోకుండా ఒక సుడిగుండంలో పడవేసి చుట్టూ చుట్టూ తిప్పి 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 చివరికి వదిలిపెట్టాయి. అవేమిటంటే, ఉన్న ఉద్యోగం వదిలేసా. ఎవరో చెప్పిన మాటలు విని టెంపరరీ ఉద్యోగం తీసేస్తారు మిమ్మల్ని అనగానే వదిలేశా. కానీ వాళ్ళు తీసేయలేదు. వాళ్ళే ట్రైనింగ్ పంపించి మరలా పర్మనెంట్ చేసి ఆ ట్రైనింగ్ పీరియడ్కు మాత్రమే జీతం లేకుండా ఎంతో సహాయం చేశారు టెంపరరీ టీచర్స్కి ప్రభుత్వం, జిల్లా పరిషత్. ఆ విషయం జ్ఞానము, ముందు చూపు, చెప్పుడు మాటలు వినకూడదనేటువంటి ఒక ఆలోచన నాకు కలగలేదు. ఎందుకు కలగదంటే అంతే, అది విధి.
చెప్పాను కదా, పోగాలము దాపురించినప్పుడు దీప నిర్వాణ గంధమును మూర్కొనలేడు మనిషి. అరే దీపం ఆరిపోతుందని హెచ్చరిస్తా ఉన్నా కూడా దీపం ఆరిపోయేటప్పుడు వచ్చే వాసన మనం పసిగట్టలేకపోతా పోతాం. అదే శని. అలాగే పెళ్ళైన వాళ్లకు, పోగాలం దాపురించిన పెళ్ళైన వాళ్లకు అదిగో అరుంధతి చూడమని పురోహితుడు చెబితే వ్యంగ్యంగా ఇది ఎక్కడా కనపడదే అంటారు. కనపడకున్నా కనపడి చెప్పడం అది ఒక సంస్కృతి. ఇంకా అలాగే పోగాలము దాపురించిన వాడు మిత్రవాక్యమును వినడు, దీప నిర్వాణ గంధమును మూర్కొనడు, అరుంధతిని కనడు, మిత్రవాక్యమును వినడు. ఇవి లక్షణాలు పోగాలం దాపురించిన వాడి లక్షణాలు. ఆ వయసు ఉందే, వయసు చాలా చెడ్డది. ఏదో ధీమా ఆ అనేటువంటి ఆ ధీమా ఉందే, దాన్నే పొగరు అంటారు. ఇంకా పల్లెల్లో అంటే ఎద పొకురు అంటారు. పొకురు, ఎద నిండా పొకురు. ఆ పొగరే సర్వనాశనానికి కారణమవుతుంది ఒక్కొక్కప్పుడు. కానీ కానీ నేను వెంటనే పడ్డా, కష్టాలు పడ్డా, లేచి నిలబడ్డా. ఎన్నిసార్లు పడినా లేచి నిలబడ్డా. ఒక బంతి నేలకేసి కొడితే ఎలా పైకి లేస్తుందో అలా లేవగలిగాను. నిజంగా అది అదృష్టం. నేను నా జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, అప్పులు చేసినా ఎవ్వరికీ ఒక్క పైసా కూడా ఎగురవేయకుండా అందరికీ వడ్డీతో సహా చెల్లించాను. చాలామంది సహాయం చేశారు, సమయానికి వడ్డీకి ఇచ్చారు. కానీ కొంతమంది నా యొక్క కష్టాలు ఇబ్బందులు చూసి దోపిడీ చేశారు నన్ను. అధిక వడ్డీలు లాగారు. వెయ్యి రూపాయలకు మూడు రూపాయలు హెచ్చలు కట్టా. హెచ్చలంటే హ్యాండ్ లోన్. వెయ్యి రూపాయలకి రోజుకి మూడు రూపాయలు, రోజుకి మూడు రూపాయలు. పదివేలు తీసుకుంటే ముప్పై రూపాయలు. ముప్పై రూపాయలు అంటే ముప్పై ఇంటూ ముప్పై తొమ్మిది వందల రూపాయలు. పదివేలకు నెలకు తొమ్మిది వందల రూపాయలు. మామూలు రెండు రూపాయలు వడ్డీ అయితే పదివేలకు ఇన్నూరు రూపాయలు.
అయినా భగవంతుడు నన్ను ఏమి చెడపలేదు, కష్టాలు పెట్టాడు. బంగారం పుటం వేస్తే, అగ్నిలో వేసి బంగారం కాలిస్తే స్వచ్ఛమైన బంగారు ఎలా బయటకు వస్తుందో అలా అనేక సార్లు నేను బయట పడగలిగాను. ముఖ్యంగా ఎనభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొట్టమొదటిసారి అయ్యప్ప మాల వేశాను. ఇంకా అప్పటి నుంచి తిరిగి చూడలేదు. నా జీవితం జీవితంలో ఉన్న సమస్యలన్నీ అలా అలా కారు మబ్బుల్లా చుట్టుకున్నవన్నీ పటాపంచలై ఎగిరిపోయాయి. అయ్యప్ప స్వామి కృప చెయ్యి అందించాడు. పెద్ద పాదం నడిచేటప్పుడు కూడా అర్ధరాత్రి నేను కొండ ఎక్కలేకపోయాను. అಳುదా మేడ ఎక్కలేకపోతే ఒక పెద్ద ఆయన, వయసు మళ్ళిన ముసలాయన, ఏం స్వామి కూర్చున్నావు రా అని చెయ్యి పట్టి లాక్కొని వెళ్ళాడు. అಳುదా మేడ పై వరకు వదలలేదు. ఒక చోట ఇక్కడ కూర్చో, వాళ్ళందరూ ఉన్నారు చూడు, వాళ్ళతో పాటు రెస్ట్ తీసుకొని మళ్ళా నడువు అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను వాళ్ళను, ఎవరు స్వామి ఇవాళప్పుడు వచ్చావు, ఎవరు నీ ఎంట వచ్చాడు స్వామి, పెద్ద స్వామి ఇది ఎక్కడ పోయా అన్నారు. ఎవరు రాలేదా, నేను ఒక్కడే అంటే, లేదు నీ చెయ్యి పట్టుకొని దాక్కుని వచ్చాడు. ఆ వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, అయ్యప్ప. ముఖ్యంగా అಳುదా మేడ కరిమల ఎక్కేటప్పుడు చేతకాని వారికి సహాయం చేస్తుంటాడని విన్నాను అయ్యప్ప స్వామి. తానే స్వయంగా వచ్చి గట్టెక్కిస్తాడని. అలా జీవితంలో కూడా నాకు ఎన్నోసార్లు గట్టెక్కించాడు. ఒకసారి శబరియాత్రకు వెళ్ళడానికి ఒక్క రూపాయి లేదండి. మాల వేసుకున్న దీక్ష అయిపోయింది, బయలుదేరాలి, చేతిలో రూపాయి లేదు. ఏం చేయాలో దిక్కుతోచడం లేదు. ఎవరిని మాల వేసుకొని అప్పడగడం ఉచితం కాదు, అది అడ్వాంటేజ్గా తీసుకొని అప్పడిగినట్లు అవుతుంది. అడగబుద్ధి కాలేదు నాకు. అలా కూర్చున్నాను చెట్టు కింద. నా హాస్టల్ స్టూడెంట్ వాళ్ళ తండ్రి వచ్చాడు. సార్, నేను కొన్ని మూడు నెలలు ఊర్లో ఉండను, కాబట్టి హాస్టల్ ఫీజు మూడు నెలలది అడ్వాన్స్ ఇచ్చిపోతానని మూడు నెలల అడ్వాన్స్ ఇచ్చిపోయాడు. చూసారా, ఆ డబ్బుతో సంతోషంగా శబరిమలకు వెళ్ళి వచ్చాను. అలా భగవంతుడు చూస్తాడు, పరీక్ష పెడతాడు, చివరి వరకు చూస్తాడు.
చివరికి అలా చేయితో లాగి కష్టాల నుంచి బయటపడేస్తాడు. అదే భగవంతుని యొక్క మనకు కృప. ఆయన దయాపరుడు, దయాహృదయుడు. కాబట్టి భగవంతుని నమ్ముకోండి. శుభం భూయాత్.